vaishakha puranam 25వ అధ్యాయము భాగవత ధర్మములు. నారదుడు అంబరీష మహారాజుతో ఇట్లు చెప్పుచున్నాడు. శృతదేవముని శృతకీర్తి మహారాజుతో శంఖ వ్యాధ సంవాదమును వివరించుచు ఇట్లనెను. స్వామి బ్రహ్మజ్ఞాని, ప్రభువగు శ్రీహరిచే సృష్టింపబడిన కోట్ల కొలదిగా నేల కొలదిగా నున్న జీవులు విభిన్న కర్మలు బహు మార్గములు కలవై విభిన్న స్వభావములు కలిగి మిక్కిలి విభిన్నులై ఉన్నారు. దీనికి కారణమేమి? నాకు దీనిని వివరింపమని అడిగాను. అప్పుడు శంకుడిట్లా అనెను, కిరాత వినుము. సత్వర రజస్తమో గుణత్రయములు అనుసరించి జీవులు ఏర్పడిరి. రాజసులు రాజస కర్మలను, తామసులు తామస కర్మలను, సాత్వికులు సాత్విక కర్మలను చేయుతూ ఉందురు. ఈ జీవులు తమ జీవనములు చేసిన కర్మలను బట్టి సత్వ రజస్తమో గుణముల పాళ్ళు ఎక్కువగా తక్కువ అగుచు ఉండెను. అందువలన వారు ఎక్కువ కర్మలకు ఎక్కువ ఫలమును, తక్కువ కర్మకు తక్కువ ఫలమును పుణ్య పాపముల రూపమున సుఖ దుఃఖములు అనుభవించుతూ ఉందరు. ఈ జీవులు తాము చేసిన కర్మలు అనుసరించి ఒకప్పుడు దుఃఖమును, మరొకప్పుడు సుఖమును, ఇంకొకప్పుడు భయమును, అలాగు ఫలమును పొందుచూ ఉన్నారు. వీరు మాయకు లోబడి ఈ మూడు గుణములకును బద్దులై తాము చేసిన గుణకర్మములకు తగిన ఫలములను పొందుచు మాయకు లోబడి మరలా కర్మలను గుణానుకూలంగా చేయుచు తగిన ఫలితములను నందుచున్నారు. మాయకు లోబడి వారి గుణకర్మల వలని మార్పులు చేర్పులు ఆ జీవులకే గాని మాయకేమీ మార్పు లేదు. తామసులైన వారు పెక్కు దుఃఖములు అనుభవించుచు తామస ప్రవృత్తి కలవారై ఉందురు. నిర్దయులై క్రూరులై ద్వేషముతోనే జీవింతురు. వారు రాక్షస జన్మ మొదలుకొని పిశాచ జన్మాంతముగా తామస మార్గముచే చేరుచు ఉందురు. రాజస ప్రవృత్తులు మిశ్రమ బుద్ధితో పుణ్య పాపములను రెండింటినీ చేయుచుందురు. పుణ్యము నధికముగా చేసిన స్వర్గమును, పాపం ఎక్కువైన నరకమును పొందుచున్నారు. కావున వీరు నిశ్చయ జ్ఞానము లేనివారై మందభాగ్యులై సంసార చక్రమున భ్రమించుచుందురు. సాత్వికులైన వారు ధర్మశీలురై దయాగుణ విశిష్టులై శ్రద్ధ కలిగిన వారై ఇతరులను చూచి అసూయ పడని వారై సాత్విక ప్రవృత్తిని ఆశ్రయించి ఉందురు. వీరు తేజస్శాలురై గుణత్రయ శక్తిని దాటి నిర్మలురై ఉత్తమ లోకముల నందురు. ఇందువలన శ్రీహరి సృష్టించిన జీవులు విభిన్న కర్మలు కలవారు, విభిన్న భావములు కలవారు, విభిన్న విధములు కలవారు అగుచు ఉన్నారు.
ప్రభువగు శ్రీహరి జీవుల గుణకర్మను అనుసరించి వారిచే ఆయా కర్మలను చేయుచున్నారు. జ్ఞానవంతుడు స్వరూపమును చేర సమర్థుడగుచు ఉన్నాడు. సంపూర్ణ కాముకుడైన శ్రీహరికి భేద బుద్ధి నిర్దయ స్వభావము లేవు. సృష్టి స్థితి లయములను సమముగానే జీవుల గుణ కర్మలు అనుసరించి చేయుచు ఉన్నాడు. కావున జీవులందరూ తాము చేసిన గుణకర్మలను అనుసరించి తగిన ఫలములను, శుభమును అశుభమును, సుఖమును దుఃఖమును, మంచిని చెడును పొందుచు ఉన్నారు. తోటను నాటినవాడు అన్ని మొక్కలకును సమముగానే నీరు మున్నగు వానిచే సంరక్షణ చేసినను ఆ చెట్లు తమ స్వభావమునకు తగినట్లుగా ఎత్తుగను పొట్టిగను లావుగను సన్నముగను వివిధ రీతుల్లో పెరుగును. అచ్చట నాటబడినది ముండ్ల చెట్లు అయినచో ముండ్ల చెట్లు వచ్చును, పండ్ల చెట్టు అయినచో పండ్ల చెట్టు వచ్చును. ఇచ్చట గమనింపవలసిన విషయం ఒకటి కలదు. జీవి చేసిన కర్మలు చెడ్డవైనచో అతని కర్మానుభవము వలన మొండ్ల చెట్లు విత్తమగును. కర్మలు మంచివైనచో అతని కర్మఫలము పండ్ల చెట్టు విత్తనమగును. కర్మలు మంచివైనచో అతని కర్మఫలము పండ్ల చెట్లు విత్తనమగును, భగవంతుని రక్షణ మనకుండును. కానీ మనము మొండ్ల చెట్టును పండ్ల చెట్ల మాయు అనుచున్నది మన కర్మలను గుణములను అనుసరించి యుండును. తోట కాపరి ఒకే కాలువ ద్వారా వానికి నీటిని పంపును. కానీ ఆ చెట్ల తీరు వేరుగా నుండుటకు తోట కాపరి వాని గుణములు కారణములు కావు. ఆ చెట్లలోని లక్షణమే వాని వైవిధ్యము నాకు కారణమగును కదా అని శంకుడు వివరించాను. కిరాతుడు, స్వామి, సంపూర్ణ జ్ఞాన సంపద గల వారికి సృష్టి స్థితి లయములలో ఎప్పుడు ముక్తి కలుగునో చెప్పుము అని అడిగెను. శంకుడిట్లనెను, 4000 యుగములు బ్రహ్మకు పగలు రాత్రియు 4000 యుగములు కాలమే. ఇట్టి ఒక రాత్రికి ఒక పగలు బ్రహ్మకు ఒక దినము. ఇట్టి 15 దినములొక పక్షము. ఇట్టి 2 పక్షమునొక మాసము, 2 మాసములొక ఋతువు, 3 ఋతువులొక ఆయనము, 2 ఆయనములొక సంవత్సరము. ఇట్టి సంవత్సరములు దివ్యములు 100 గడిచినచో దానిని బ్రహ్మ సంకల్పం అందురు. ఒక బ్రహ్మకల్పముయగానే ప్రళయం ఏర్పడును. దాని వేద విధులందరూ. మానవులందరూ నశించినప్పుడు మానవ ప్రళయము బ్రహ్మ మానసమున ఒక దినము గడవగా వచ్చిన ప్రళయము దిన ప్రళయము. బ్రహ్మ మానమున 100 సంవత్సరములు గడవగా వచ్చినది బ్రహ్మ ప్రళయము అని ప్రళయమును 3 విధములని చెప్పిరి. బ్రహ్మకు ఒక ముహూర్త కాలము గడిచినచో మనువునకు ప్రళయమగును. ఇట్టి ప్రళయములు 14 గడిచినచో దానిని దైనందిన ప్రళయమని అందురు. మన్వంతరమున 3 లోకములు మాత్రమే నశించును. అందు చేతనములు మాత్రము నశించి అచేతనములగు లోకములు నశింపవు, జలపూర్ణములై యుండును. మన్వంతరము కాగానే చేతనములు తిరిగి జన్మించును. దైనందిన ప్రళయమున స్థావర జంగములన్నీయును లోకములతో పాటు నశించును. బ్రహ్మ నిద్రింపగా సత్యలోకము తప్ప మిగిలిన లోకములన్నీయు నశించెను. ఆ లోకముల అధిపతులు లోకములు చేతనములు నశించెను. తత్వజ్ఞానము గల కులదేవతలు కొందరు మునులు సత్యలోకమునున్నవారు దిన ప్రళయమును నశింపగా బ్రహ్మతో పాటు నిద్రింతురు. దినకల్పము పూర్తయగు వరకు ఆ జ్ఞానులట్లే నిద్రింతురు. రాత్రి గడువుగానే మరలా యథాప్రకారముగా జ్ఞానులకు మెలకువ వచ్చును. బ్రహ్మ సృష్టి మరలా మన్వంతరములు ప్రారంభమగును. ఋషులను, దేవతలను, పితృదేవతలను, లోకములను, ధర్మములను, వర్ణములను, దేశములను శ్రీహరి అవతారమును సృష్టించును. ఈ దేవతలు మునులు బ్రహ్మకల్పము ముగియు వరకు నుందురు. ఆయా రాసులు ఎందున్న దేవతలు మునులు తమకు విహితమగులగు వేద ధర్మములు అనుసరించు ఆయా గోత్రములు యందు జన్మించి తమ తమ నియమిత కర్మలను చేయుచు ఉందురు. కలియుగాంతమున రాక్షసులు పిశాచములు మున్నగను వారు కలితో కలిసి నరక స్థానము చేయుదురు. ఆ పిశాచ గణములు ఎందున్న వారు తమ కర్మలు అనుసరించి జన్మించి తగిన కర్మలను చేయుచుందురు. బ్రహ్మమునగున వారి సృష్టి కాలమును ముక్తి కాలమును వినుము. శ్రీ మహావిష్ణువు కన్ను మూయుట రెప్పతో పాటు బ్రహ్మదేవునకు ఒక కల్పమగును. మరల కనురెప్ప పైకి లేచినప్పుడు శ్రీహరికి తనలోనున్న లోకములను సృష్టించవలయను కోరిక కలుగును. అప్పుడు తన ఉదరమున సృష్టింపదగిన వారు లింగ శరీరులు, లింగ శరీర భంగమైన వారును జీవులు అనేకులు ఉందురు. శ్రీ మహావిష్ణువు కుక్షిలో నిద్రించువారు, మెలకువగా నున్నవారు, అజ్ఞాన దశలో నున్నవారు, లింగ భంగ శరీరులు, పిపలీకాది మానవాంత జీవులు, ముక్తి నందిన వారు, బ్రహ్మ మొదలగు మానవులందరకు నుండు జీవులు, వీరందరి నుండి శ్రీహరిని ధ్యానించుచుండరు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహుడు జీవులు వీరందరి నుండి శ్రీహరిని ధ్యానించుచున్నారు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహమున బ్రహ్మకు సాయుధ్యమునిచ్చును. కొందరికి తత్వజ్ఞానమును, సారూప్యముక్తిని, సామీప్యముక్తిని, సాలోక్యముక్తిని వారి వారికి తగినట్లుగా అనిరుద్ధ వ్యూహమును అనుసరించి వారి వారికి నిచ్చును. ప్రద్యుమ్న వ్యూహమును అనుసరించి సృష్టి చేయగోరును. మాయ జయకృతి శాంతియమ నాలుగు శక్తులను వాయుదేవ అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణను నాలుగు వ్యూహముల నుండి వరించెను. ఇట్లు నాలుగు శక్తులు నాలుగు వ్యూహములు కలిగి శ్రీ మహావిష్ణువు పూర్ణకాముడై భిన్న కర్మాంశయమైన ప్రపంచమును సృష్టించెను. యోగమాయను నాశ్రయించిన శ్రీహరి కన్నుమూయగా బ్రహ్మకు రాత్రిగను సంకర్షణ వ్యూహమున సర్వమును నశింపజేయను. శ్రీహరి కృత్యములు బ్రహ్మాదులకైనను ఎరుగరావు అని శంకుడు వివరించడు. అప్పుడు కిరాతుడు, స్వామి, శ్రీ మహావిష్ణువుని కృష్ణములకు భాగవత ధర్మములను వినగోరుచున్నాను, దయ ఉంచి చెప్పకూడదమని అడిగాను. అప్పుడు శంకుడిట్లనెను, చిత్తశుద్ధిని కలిగించి సజ్జనులకు ఉపకారములు చేయు ధర్మము సాత్విక ధర్మము, ఎవరు నిందింపనిది, శృతి ప్రతిపాదితము, నిష్కామము, లోకములను విరుద్ధము కానిది యగు ధర్మము సాత్విక ధర్మమనియు పెద్దలు చెప్పిరి. బ్రాహ్మణాది వర్ణముల చేత బ్రహ్మచర్యాది ఆశ్రమములచే విభిన్నములగు ధర్మములు నిత్య నైమిత్తిక కామ్యముల నుంచి మూడు రీతులుగా విభక్తములైనవి. నాలుగు వర్ణముల వారును తమ తమ ధర్మములను ఆచరించి శ్రీహరికి ఫల సమర్పణ చేసినచో నవిసాత్విక ధర్మములని ఉందును. శుభకర్మములకు భగవంతునికి చెందిన కర్మలనియు సాత్వికములని అనిరి. శ్రీ మహావిష్ణువును విడిచి మరి ఒక దైవము ఎట్టి వీరినే భాగవతులను వలెను. ఎవరి చిత్తము విష్ణువునందును నాలుగ శ్రీహరి నామోచ్చరణ ఎందును హృదయము విష్ణు పాదములందును సక్తములైయుండును వారే భాగవతులు. సదాచారముల అండ్ ఆసక్తి కలిగి అందరికీ ఉపకారము చేయుచు మమకారము లేని వారు భాగవతులు. వీని యందు నమ్మక శాస్త్రములు, గురువు, సజ్జనులు, సత్కర్మలు ముఖ్యములుగా గల విరాజస ధర్మములు యక్షులు, రాక్షసులు, పిశాచులు ఎందు దైవములు. వీరిలో కనిష్ఠులు హింసా స్వభావులు, వీరి ధర్మములు తామసములు, సత్వగుణములు గలవారు విష్ణు ప్రీతికరములు, శుభప్రదములకు ధర్మములను నిష్కామగా చేయుదురు. విష్ణువుపై భక్తి కలిగిందురో నా వారు భాగవతులు, భక్తులు. వేదశాస్త్రాదులు ఎందు చెప్పబడి శాశ్వతములై విష్ణు ప్రీతికరములైన ధర్మములు ఆచరించువారు భాగవతులు. అన్ని దేశముల యందు తిరుగుట, అందరి ధర్మములను కర్మములను చూచుట, అన్ని ధర్మములను వినుట, సుఖములపై ఆసక్తి లేకుండుట భాగవత లక్షణము. నపుంసకునకు సుందరీమణులు పనికిరానట్లుగా ఈ ప్రపంచ భోగములన్నీ జ్ఞాపకులు ఉపయోగింపవు. చంద్రుని చూచి చంద్రకాంతశిల ద్రవించినట్లు సజ్జనులకు మంచి వారిని సూచించిన మనసు ద్రవించును. ఉత్తమములకు శాస్త్ర విషయములను వినుట వలన సజ్జనుల మనసు ప్రదీప్తమై సూర్యకిరణములకు సూర్యకాంత శిల మండినట్లు ప్రజ్వలించెను. కోరిక లేని జనులను శ్రద్ధతో కూడి విష్ణు ప్రీతికరములకు పనులను చేయవాడు భాగవతులు. ఇహ పరలోకములను కలిగించి విష్ణు ప్రీతికరములకు గుణములు సర్వ దుఃఖములను నశింపజేయును. పెరుగును మదించి సారభూతములు వెన్నను స్వీకరించినట్లు అన్ని ధర్మములు సారము వైశాఖ ధర్మములని శ్రీహరి లక్ష్మీదేవికి పాలసముద్రమును ఉన్నప్పుడు చెప్పెను. బాటసారులకు మార్గమున నీడనిచ్చినట్టి మండపములను చలివేంద్రములు నెరపరచుట, విసురకర్రతో విసురుట, మరియు నుపచారములను చేయుట, గొడుగు చెప్పులు కర్పూరము గంధము దానమిచ్చుట, వైభవమున్నచో వాపీకూప తటాకములను త్రవ్వించుట, సాయంకాలమున పానకమును పుష్పములను ఇచ్చుట తాంబూల దానము, ఆవు పాలు మొదలగు వానినిచ్చుట, ఉప్పు కలిపిన మజ్జిగను బాటసారుల ఇచ్చుట, తలంటు పోయుట, బ్రాహ్మణుల పాదములు కడుగుట, చాప కంబలి మంచము గోవు మునగును వానినిచ్చుట, తేనె కలిపిన నువ్వులనిచ్చుట, ఇవన్నీ పాపములను పోగొట్టును. సాయంకాలమున చెరుకు గడనిచ్చుట, దోస పండ్లనిచ్చుట, పండరసమునిచ్చుట, పితృదేవతలకు తర్పణనిచ్చుట, ఇవి వైశాఖ ధర్మములు. అన్ని ధర్మములు నొత్తములు. ప్రాతకాలమున స్నానమాచరించి వివాహితములకు సంధ్యావందనాదులు నాచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములను చేయవలేను. వైశాఖము తలంటి పోసుకొనరాదు, కంచు పాత్రలో భుజింపరాదు. నిషిద్ధములకు ఉల్లి మొదలగున వారిని భక్షింపకుండుట, పనికి మాలిన మాటలను పనికి మాలిన పనులను వైశాఖమున చేయరాదు. సొరకాయ, వెల్లుల్లి, నువ్వుల పిండి, పులి కడుగు, చద్దన్నము, నేతి బీరకాయ మున్నగు వానిని వైశాఖమును విడవలేను. బచ్చలి కూర, కోడిస పండు, ములగ కాడలు, పండని వండని పదార్థములు, ఉలవలు, చిరు శనగలు వీరిని తినరాదు. ఒకవేళ పైన చెప్పబడిన దానిలో దేనిని భక్షించినను 100 మార్లు నీచ జన్మనందురు, తుదకు మృగమై జన్మించును, ఇందు సందేహం లేదు. ఈ విధంగా శ్రీహరి ప్రీతిని కోరి వైశాఖ మాసమంతయు వ్రతం ఆచరింపవలేను. తాను ఆ మాసమున ప్రతిదినము పూజించిన లక్ష్మీనారాయణ ప్రతిమను వస్త్రములతో దక్షిణములతో యథాశక్తి వైభవముగా బ్రాహ్మణునికి ఇవ్వలేను. వైశాఖ బహుళ ద్వాదశి నాడు పెరుగు కలిపిన అన్నమును, జలకలశమును, తాంబూల ప్రదక్షిణలను ఇచ్చిన యమధర్మరాజు సంతసించును. వైశాఖేసిత ద్వాదశ్యాం దధ్యాదధన్యమంజస సోద కుంభసతాంబూలం సఫలం చ దక్షిణం దదామి ధర్మరాజాయ తీవ ప్రేణాతు వై యమః. పితృదేవతల గోత్రనామములు చెప్పి పెరుగు అన్నమును గురువులను శ్రీహరికి ఇచ్చిన పితృదేవతలు సంతసింతురు. శీతలోదక దధ్యన్నం కాంస్య పాత్రస్థముత్తమం స దక్షిణం స తాంబూలం స భక్ష్యం చ ఫలాన్వితం తదామి విష్ణతేభ్యం విష్ణులోక జిగీషయ ఇది దత్వా యథాశక్త్యాంగాంచ దద్యత్కుట టుంబినే. చల్లని ఉదకమును పెరుగు కలిపిన అన్నమును కంచు పాత్రల నుంచి దక్షిణ తాంబూలమును భక్ష్యములు ఫలముల నుంచి పిల్లలు గలవానికి బ్రాహ్మణునికి ఇచ్చి గోదానం చేసిన శ్రీహరికి లోకమును కలుగును.
ఆడంబరము కపటము లేకుండా వైశాఖ మాస వ్రతం ఆచరించినచో వాని సర్వ పాపములను పోయిటేగాక వాని వంశమున 100 తరముల వారు పుణ్యలోకమున నందురు. వైశాఖ వ్రతమును ఆచరించిన వారు మరణానంతరము సూర్యలోకమును శ్రీహరి లోకమును చేరుదురు అని శంఖముని కిరాతునకు వైశాఖ ధర్మములను వివరించుచుండగా 5 కొమ్మలు గల మర్రి చెట్టు నేలపై పడిన. అందరూ ఆశ్చర్యపడి ఆ చెట్టు త్వరలో నుండి పెద్ద శరీరము గల భయంకర సర్పం బయటకు వచ్చి సర్పరూపము విడిచి ఆ మునికి తల వంచి నమస్కరించి నిలిచెను అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పాను. ఈ విషయము నారదుడు అంబరీషునకు చెప్పాను. ఈ విధంగా వైశాఖ మాసంలోని 25వ అధ్యాయం అయితే పూర్తయింది. 26వ అధ్యాయం మళ్ళీ రేపు విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.